మరి ఆయన రక్షణ తీసుకొని మారు మనసు పొందడం అనేది జరిగింది. మరి ఆ రక్షణలో కూడా అసలు ప్రార్థన చేయట్లేదు అంట. అందరూ ప్రార్థన చేస్తుంటే వెనకాల కుర్చీ వేసుకొని అదిగో అయ్యగారు చెప్పేవాడు అంట, ఇదిగో ఆయన ప్రార్థన చేయట్లే, వీళ్ళు ప్రార్థన చేయట్లేదు అని. పెద్ద వయసు కదా, అప్పటికే 75 సంవత్సరాలు ఉన్నాయి ఆయనకి. అయ్యగారి మీద ఇంకా లావు ఉండేవాడు. ఆ పాస్టర్ గారు ఏమనకుండా సర్లే అయ్యా నేను చూసుకుంటానులే, ప్రార్థన చేస్తానులే అని చెప్పి పెద్ద ఆయన కదా అని ఏం మాట్లాడేవాడు కదా. 3 రోజులు కూడా అలాగే ఉన్నారంట. మూడో రోజు ఎప్పుడైతే మరి అయ్యగారు ప్రార్థన చేసి అభిషేకించి ఆయిలేసి అభిషేకించిన తర్వాత మరి ఆయన అంతటిగా ఆయనే మోకరించి, అంత ఒళ్ళుగల్ల ఆయన కూడా మోకరించి తను చేసిన అవన్నీ గుర్తు తెచ్చుకొని కన్నీరు కార్చి ప్రార్థన చేయడం ప్రారంభించారట. హల్లెలూయా. ఎప్పుడైతే అలా కన్నీరు కార్చుకుంటూ పశ్చాత్తాప హృదయంతో ప్రార్థన చేయడం ప్రారంభించిన తర్వాత మన సినిమా యాక్టర్ ఎన్టీ రామారావు గారు అంతా వచ్చి ఒక చేత్తో మందుబాట్లు, ఒక చేత్తో బిర్యానీ తీసుకొచ్చి కావాలా కావాలా అంటే నాకొద్దు, మా దేవుడు తీసేసాడు, వెళ్ళిపో వెళ్ళిపో అన్నాడంట. అప్పుడు అది ఆయన దగ్గర నుంచి పక్కకు జరిగిపోయి వెళ్ళిపోయిందంట. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ మందు బాటలు సైతానుడు తీసుకొచ్చి చూపించినప్పుడు నాకొద్దు తీసేయండి అని జరిపేశాడో, నిజమైన మారు మనసు ఆ క్షణాన్ని ఆయన కలిగింది. హల్లెలూయా. ఇంకా 2016లో రక్షణ పొందిన తర్వాత మరి ఆయన వచ్చి స్తుతి కూడిక, రక్షణ స్తుతి కూడిక పెట్టుకున్నారు. మా పిల్లలు చిన్న పిల్లలు అనమాట, 7-8 సంవత్సరాలు కూడా ఉండవు. అలా పెట్టిన తర్వాత మరి ఆయన గేదెల వ్యాపారం చేస్తారనమాట. ఆ వ్యాపారం చేసే వాళ్ళందరూ కూడా చాలా కటిక తాగుబోతులు, ఈయనతో పాటు పనిచేసే వాళ్ళందరూ కూడా తాగుబోతులు. సరే తీసుకుంటా తీసుకున్నావులే, నువ్వు తాగు కొంచెం తాగని చెప్పేసి అందరూ బలవంతం చేస్తే, లేదయ్యా నా దేవుడు నా పట్ల గొప్ప కార్యం చేశాడు. అప్పుడు తాగి వచ్చేటప్పుడు జీవితం ఎలా ఉందో ఆయనకి తెలుసు. ఎందుకంటే నైట్ అన్నం ఉండేది కాదు, నేనే వెళ్ళి దగ్గరికి వెళ్ళి పెట్టేదాన్ని. విపరీతంగా స్మెల్ వచ్చేసేది, అనేక సార్లు వాంతులు కూడా అయిపోయాయి నాకు ఆ స్మెల్ చూసి. అంత వాసన వచ్చేసేది. అన్నం సరిగా తింటున్నాడో తింటలేదో, అన్నం అంతా అది ఇది కలిపేసి ఆగం చేసుకొని ఉండేవాడు. అట్లాంటి పరిస్థితుల్లో దేవుడు ఆయన పాపాన్ని క్షమించి మారు మనసు ఇచ్చి ఆయన్ని ఒక మనిషిగా ఆయన తీర్చిదిద్దిన తర్వాత వైట్ అండ్ వైట్ వేసుకొని అసలు ఎలా ఉండేవాడు అంటే తెల్లగా మల్లెపూలాగా ఉండేవాడు. హల్లెలూయా. వాళ్ళందరూ గేదెల బేరం చేసే వాళ్ళందరూ వచ్చి మరి దసరా పండగకి పందాలు వేసారంట. నువ్వు తాగుతావు నువ్వు తాగుతావు అని 50,000 పందెం కట్టినా కూడా మళ్ళీ ఆయన కూర్చున్నది ఎక్కడ? ఆ బార్ షాప్ ఎదురుగానే అక్కడే కూర్చునేవాడు. కానీ ఏనాడు కూడా వదిలేసిన ఆ పాపం వైపు ఏనాడు కూడా తిరిగి చూడలేదు. హల్లెలూయా.
దినాన మా పాస్టర్ గారు ఇంటికి వచ్చారు ప్రార్థన చేయడానికి. ఆయన ఊరికే ఏమంటాడని చెప్పి, ఆయన పేరు కాళిదాసు అయితే మా పాస్టర్ గారు ఏమని పెట్టారంటే క్రీస్తు దాసు అని పెట్టారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఖాళీ అనేది ఖాళీ అయిపోయి దాన్ని క్రీస్తుతో నింపబడ్డాడు కనుక ఆయన పేరు మేము అడగలా మార్చమని ఆయనే పెట్టారు. క్రీస్తు దాసుగా పెడుతున్నానని చెప్పి పెట్టారు. ఏమండి క్రీస్తు దాసు గారు, నాకు ఒక విషయం తెలిసింది, నిజమేనా అన్నాడు. ఏంటయ్య గారు అన్నాడు. అనేటప్పటికి ఏమన్నాడంటే, ఈ మొన్న దసరాకి మీరు తాగారంటగా అన్నాడు. చిచ్చి, అసలు తాగడం కాదు, కోటి రూపాయలు ఇచ్చినా సరే నేను మళ్ళా ఆ వదిలివేసిన దానికి నేను వెళ్ళనయ్యా అన్నాడు. అప్పుడు మా పాస్టర్ గారు అన్నాడు, శభాష్ అయ్యా, నిన్ను బట్టి దేవుడు ఆనందించుచున్నాడు అని సాక్ష్యం ఇచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు చెప్తున్నానంటే నేను ఈ సాక్ష్యం, ఆయన తాగుబోతు, ఇంకా మనలో మనం ఇక్కడ కూర్చున్న వాళ్ళందరిలో ఆయన తాగుబోతు, కానీ అందరూ అలా తాగుబోతులుగా ఉండరు, ఒక్కొక్కరు ఒక్కొక్క బలహీనతతో ఉంటారు. మనం ఎప్పుడైతే రక్షణ పొంది మారు మనసు పొందిన తర్వాత మనం 5 దినాలు మనం ప్రార్థన చేసి మారు మనసు పొంది ఆ పాపాన్ని మనం విడిచిపెట్టాము. ఏ పాపం అయితే మనం విడిచిపెట్టామో ఆ పాపం వైపు మళ్ళీ మనం కన్నెత్తి కూడా చూడకూడదు. ఆయన బట్టి మేము నేర్చుకున్నది ఏంటంటే, ఇప్పటికి కూడా మా విజయవాడలో ఉన్న మమ్మల్ని ఆత్మీయతలు నడిపించిన మా పాస్టర్ గారు ఒక వాక్యం మొదలు పెట్టాడు అంటే ఆయన గురించి చెప్పుకోకుండా వాక్యం అనేది ఉండదు. మీరు గొప్ప అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, నిజంగా చెప్తున్నాను, యథార్థంగా దేవుడు మందిరంలో ఉండి అంత సాక్ష్యాన్ని ఏం చేశాడు తెలుసా? ఆయన కాపాడుతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
రక్షణ పొందిన తర్వాత 2016లో రక్షణ పొందారు. 2017 మార్చి మే నెల 15న ఆయన ప్రభువునందు నిద్రించారు. అంటే 10 సంవత్సరాలు వెళ్ళిపోయి 11వ సంవత్సరం వచ్చేదాకా, అంటే 11 సంవత్సరాలు ఈ లోకంలో ఆయన జీవించాడు. 11 సంవత్సరాల్లో కూడా ఏనాడు ఆయన మచ్చ అనేది మరలా తెచ్చుకోలేదు. వదిలిపెట్టేసిన పాపం వైపు కనీసం కన్నెత్తి చూడటం కాదు కదా, అది బలవంతంగా పోసారని కాదు కదా, దాని దరిదాపుల్లో కూడా ఆయన వెళ్ళలేదు. హల్లెలూయా. ఆ రక్షణ సాక్ష్యం అనేది ఆయన ఈసారి దేవుడి చిత్తం అయితే ఆయన రక్షణ తీసుకున్న తర్వాత స్తుతి కూడికలు మేము ఏర్పాటు చేసాం.
హల్లెలూయా.
అందరికి ఏర్పాటు చేసినప్పుడు ఆ రక్షణ సాక్ష్యం ఆయన పంచుకున్నాడు. దేవుడి చిత్తమైతే అది ఎక్కడుందో ఆ వీడియో తీసుకొచ్చి మీకు చూపిస్తాను. అంత గొప్ప సాక్ష్యాన్ని కూడా ఆయన ఏం చేశాడంటే మరణాంతరం వరకు కూడా ఆ సాక్ష్యాన్ని కాపాడుకున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే మరణించిన వారిని బట్టి మనము ఆ వారిలో ఉన్న నీతిని బట్టి మనం ఏం చేయాలో తెలుసా? ఆనందించాలి. దేవుణ్ణి మనం ఏం చేయాలి? ఘనపరచాలి. మనము కూడా వారి యొక్క రక్షణ సాక్ష్యాలను బట్టి మనము కూడా ఆదరించబడాలి. మనము కూడా ఆ విధంగా బ్రతకడానికి ఏం చేయాలి? ప్రయత్నం చేస్తా ఉండాలి. నువ్వు 5 దినాలు పొట్టకట్టుకొని నువ్వు 5 దినాలు ఏ పాపాన్ని అయితే విడిచిపెట్టావో, దయచేసి చెప్తున్నా, ఏ పాపం అయితే దేవునికి నీకు మధ్యలో అడ్డుగా వచ్చి నువ్వు నీకు రావాల్సిన ప్రతిఫలాన్ని ఆ పాపం అడ్డగిస్తుందో, దయచేసి ఆ పాపం ఏదైతే నీ ఎవరి హృదయానికి వారికి తెలుస్తుంది. నేనేం చెప్పక్కర్లా, ఎవరి మనసుకి వారికి తెలిసిపోతుంది. ఎందుకని మన రక్షణ తీసుకున్న నాటి నుంచి నేటి వరకు మనం ఏం చేస్తున్నాము, ఏదైతే దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టామో మరలా మనం దాని వైపుకి వెళ్తున్నామో తెలుసా తెలీదా? తెలుసు ఖచ్చితంగా. కాబట్టి మనం బ్రతికే దినములు కొద్ది దినములే, ఎక్కువ సంవత్సరాలు కూడా ఉండవు. ఎందుకంటే రాకడ సమయం అతి తొందరలో ఉంది. కాబట్టి మనం నీతిమంతులుగా తీర్చబడాలి, యథార్థమంతులుగా తీర్చబడాలి. రక్షణ సాక్ష్యాన్ని మనం ఏం చేయాలి తెలుసా? కాబట్టి రేపు మనం చనిపోయిన తర్వాత మనం ఇలాగే మన వాళ్ళు మన బంధువులు జ్ఞాపకార్థం కూడి పెట్టారనుకోండి, మన గురించి చెప్పడానికి ఏమైనా ఉందా? ఉందా? తల ఊపితే ఇట్టెట్ట ఉండాలిగా. అమ్మా రక్షణ పొందిన తర్వాత మా తల్లి మారిపోయిందమ్మా, అంతకు ముందు గయాల గంపమ్మ, నోరు తెరిస్తే బూతులు. కానీ రక్షణ తీసుకున్న తర్వాత ఈ మారు మనసు పొందిన తర్వాత ఈ బిడ్డ ఏం చేసిందో తెలుసా? మారిపోయింది అనే సాక్ష్యం ఎవరివ్వాలి? మన ఆత్మీయ తండ్రి ఇవ్వాలి. అర్థమైందా? ఆత్మీయ తండ్రి ఇవ్వాలి. ఇప్పుడు ఆయన గురించి సాక్ష్యం ఎవరిచ్చారు? మేమెవలా, ఇంటి వాళ్ళు మేమివ్వకూడదు. ఎవరిచ్చారు తెలుసా? సంఘ కాపరిచ్చారు. హల్లెలూయా. శభాషయ్య, నిన్ను బట్టి దేవుడు ఆనందిస్తున్నాడు. మనల్ని బట్టి దేవుడు ఆనందిస్తున్నాడా? దుఃఖ పెడుతున్నాడా? మన జ్ఞాపకార్థం కూడికలు పెట్టుకొని ఏదో 4 పాటలు పాడేసుకొని ఏదో వాక్యం చెప్పేసుకొని వెళ్ళిపోవటం కాదు. అందులో ఉన్న నీతిని మనం ఏం చేయాలో తెలుసా? అనుసరించాలి. ఒక్కొక్కరు జ్ఞాపకార్థులు గురించి, బాబు వీడి జ్ఞాపకార్థులు గురించి అక్కడ నాయన ఆ రక్షణ తీసుకున్నాడు, తాగుబోతుగానే బతికాడు. అలాంటి వాళ్ళ గురించి దేవుడు నామం ఏమైందో తెలుసా? అవమానపరచబడుతుంది. ఇక పరలోకానికి వెళ్ళాడా, ఇక ఎక్కడికి వెళ్ళాడని ఆయన చనిపోయిన తర్వాత ఇప్పటి వరకు కూడా మాకెవ్వరికి కూడా కంటికి కనిపించలే. నిజంగా చెప్తున్నా, అసలు ఎప్పుడు కూడా కనిపించలేదు. మేము ఒక రోజున ప్రార్థన చేస్తుంటే నేనే ప్రార్థన చేసాను. మా రుచిత అంటే చాలా ఇష్టం ఆయనకి. రుచిత పుట్టినరోజు అయినా సరే, లేకపోతే మా పెళ్లి రోజు మాకైనా గుర్తు లేకపోయినా ముందు వచ్చి కూర్చునేవాడు. ఎందుకని ఆ పరవాన్నం వండి పెడతారని అంత ఇష్టం ఇవాళ. అందుకనే ఆయనకి గారెలంటే ఇష్టం, బాగా ఇష్టం గారెలన్నా పరవాన్నం అన్నా. చిన్ని ఇవాళ మీ పెళ్లి రోజు గుర్తుందా? నాకు గుర్తుండేది కదా అసలు ఆ రోజున. ఎందుకు వచ్చేవాడు అంటే ఆ పరవాన్నం వండి పెడతానని వచ్చేవాడు. అప్పటికప్పుడు నేను గబగబా పరవాన్నం వండి ఆయన పెట్టేదాన్ని. ఎందుకంటే తీపి అంటే అంత ఇష్టం అనమాట. అది ఇచ్చేవాడు. ఒక రోజు నేను ప్రార్థన చేసుకున్నా, ప్రభు మరి ఇంతవరకు అయితే మాకు కనిపించలేదు, అసలు ఎక్కడికి వెళ్ళాడు ఈయన, పరలోకానికి వెళ్ళాడా నరకానికి వెళ్ళాడా అంటే తెల్లటి వస్త్రాలు వేసుకొని పూల వనం, అదంతా పూల వనంలో మొక్కలకి ఏం చేస్తున్నాడు తెలుసా, నీళ్లు పోసుకుంటే నా ఎంక చూసి పకాపకా నవ్వుతున్నాడు. హల్లెలూయా. అసలు నిజంగా దేవుని ఆత్మ చూసారు కుమ్మరించబడుతుంది. దేవుణ్ణి నమ్ముకొని మనం మారు మనసు పొంది నిజమైన మారు మనసు మనం పొందిన వారం అయితే ఖచ్చితంగా ఎక్కడ ఉంటాం తెలుసా? పరలోకంలోనే ఉంటాం. హల్లెలూయా. మరి తర్వాత రెండో సాక్ష్యం ఆశా వాళ్ళ అమ్మగారి గురించే. నాకు ఆమె కూడా అలాగే దేవుని దగ్గర వెళ్ళి దేవుని పాదాలు పట్టుకొని విజ్ఞాపన చేస్తుందంట, ఆ కుటుంబం నశించపోకూడదు అని. చూసారా, అంత నీతి మంతులు భక్తులు అంత నీతిగా ఈ లోకంలో జీవించి ఎక్కడ ఉంటున్నారు? వెళ్ళి యేసయ్య కుడి పార్శ్వమున కూర్చొని ఉంటున్నారు. అలాంటి సాక్ష్యం నువ్వు నేను కూడా సంపాదించుకోవాలి. మనం బతికితే ఎంతకాలం బతకం, నాకు తెలిసి ఇంకో 10 సంవత్సరాలు బతుకు, మా అయితే ఒక 10 ఏళ్ళు బతుకుతామేమో అంతే. ఆ 10 సంవత్సరాల్లో కూడా ఎవడుంటాడో ఎవడు పోతాడో. పొద్దున్నే ఒక అయ్యగారు ఒక వీడియో చూపించాడు, అసలు భయంకరమైన యాక్సిడెంట్, ఆడు కాలు ఎటు తిరిగిపోయిందో తెలియట్లా, మరి అసలు ఆడు బతుకుతాడో లేదో తెలియదు. మనం కూడా ఉన్న 4 దినాలైనా ఎవరి కొరకు తెలుసా? మనుషుల కొరకు వద్దు, అయ్యగారి కోసమో అమ్మగారి కోసమో లేక ఏ మనుషుల కోసమో కాదు. ఎవరి కోసమో తెలుసా? ఎవరి కోసం? అది దేవుని కొరకే మనం ఎలా ఉండాలి తెలుసా? నమ్మకంగా, యథార్థంగా. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఇంచుమించు అందరూ కూడా మనం రక్షణ పొందిన వాళ్ళమే. మన అందరం కూడా నేను దయచేసి చెప్తున్నా, ఎవరు అపార్థం చేసుకోవద్దు నన్ను. ఎందుకంటే నా మాట కొంచెం గరుగ్గానే ఉంటుంది, నేను శుద్ధిమెంతంగాను అలా స్మూత్ గా చెప్పను, కొంచెం గరుగ్గా ఉంటుంది. దాన్ని బట్టి మీరు బాధపడుతున్నారు. కానీ బాధపడినా పర్లేదు, కానీ మనం ఎవరిని బట్టి, దేవుని బట్టి మనం ఎలా బ్రతకాలంటే నీతిగాను యథార్థంగాను మనము పొందిన రక్షణ సాక్ష్యాన్ని మనము అంతం వరకు.
అంతం వరకు అంటే ఎప్పుడు? మనం చచ్చిపోయే వరకు కూడా మనం ఈ రక్షణ సాక్ష్యాన్ని మనం కాపాడుకున్నట్లయితే మనల్ని బట్టి ఎవరు ఆనందిస్తారో తెలుసా? దేవుడు ఆనందిస్తాడు. హల్లెలూయా. మనము దేవుణ్ణి ఆనందించే వారముగా, దేవుణ్ణి సంతోష పెట్టే వారంగా మనం ఉండాలి. రెండోది, మనల్ని బట్టి మన సంఘ కాపరి ఏనాడు కన్నీరు పెట్టుకోకూడదు. ఇది కూడా జ్ఞాపకం చేసుకోండి. ఎవరో సంఘ కాపరి అంటే ఎవరు? నిన్ను 5 దినాలు నీ కొరకు పొట్ట కట్టుకొని, నీ కొరకు ఉపవాసం ఉండి, నువ్వు మారు మనసు పొందాలని, పాపాలు క్షమాపణ పొందుకోవాలని నీ కొరకు 5 దినాలు ఉపవాసం ఉండి నీ కొరకు ప్రార్థించాడే ఆ ఆత్మీయ తండ్రిని ఏనాడు కూడా మనం కళ్ళ నింపట నిన్ను బట్టి, ఎవరిని బట్టి? నిన్ను బట్టి ప్రార్థన మానేసి దేవునికి అవమానకరంగా జీవిస్తున్న నిన్ను బట్టి ఏనాడు కూడా ఆయన కంటంట నీరు రానియొద్దు. ఆ రకంగా మనం సాక్ష్యాన్ని కాపాడుకున్నట్లయితే రేపు మనం చనిపోయినప్పుడు మనోడు కూడా ఇలాగే జ్ఞాపకార్థ గురించి మళ్ళీ ఏంటమ్మా మీ మామయ్య గారు చచ్చిపోవడం ఏంటి, మీరేంటి ఎలా చెప్పడం ఏంటి అనుకుంటారేమో. కాదు, యథార్థత అంట. యథార్థంగా నిజం చెప్పేవాడు ఎట్లా ఉంటాడు? చేదుగా ఉంటాడు. నిజం చెప్పేవాడు నచ్చుతాడా? మొహం మీద చెప్పేవాడు నచ్చుతాడా? అమ్మా చక్కగా, అమ్మా నువ్వు అలాగుందమ్మా, చక్కగా నువ్వు వచ్చేదే చేసేవాడు అమ్మ, పాపం చేయనుడు ఎవరున్నాడు, నువ్వు ఎలా అన్నారు అనుకో, అబ్బా అమ్మగారు ఎంత మంచిదో భలే చెప్తుంది కదా, ఏ నువ్వెందుకు చేసావే, నువ్వెందుకు రావట్లేదు గుడికి అని అన్నావు అనుకో. మొన్న ఒకసారి ఏలూరులో నాకు ఈ చెడ్డ మనసు ఏంటి, మొహం మీద అరిసేస్తా, తర్వాత అలా ప్రేమిస్తా, కానీ అలా ప్రేమించాను కాబట్టి నేను గద్దించగలుగుతున్నా, లేకపోతే గద్దింపు వస్తుందా? ఏం చేసింది? ప్రార్థన ఇక్కడ జరుగుతుంది, ప్రార్థన జరుగుతుంది, పాటలు పాడుతున్నారు, ఇంటి ముందు మీటింగ్ వేసుకుని కూర్చున్నారు. నేను ఎందుకు అయ్యగారు నేను కొంచెం బయటికి వెళ్తాను పని ఉండి వెళ్తున్నాం, చక్కగా రోడ్డు మీద మీటింగ్ వేస్తున్నారు, చూసా కంట్లో పడింది. మరి నేను అయ్యగారు అంత సామరస్యంగా నేను ఉండలేనుగా, నాకున్న జబ్బు అది కదా. వచ్చింది మందిరానికి. వచ్చినప్పుడు ఏమన్నా మనకెందుకు వస్తే మనకెందుకు, రాకపోతే మనకెందుకు, నోరు మరి నాకు ఉన్నదిగా, ఎందుకు రాలేదని గబగబా వచ్చేసాను. ఆదివారం మానేసి. దీనివల్ల ఏంటి ప్రయోజనం? నాకేంటి ప్రయోజనం? మీరు వస్తే ఏంటి, రాకపోతే ఏంటి? మీరు రాలేదు ఆదివారం, మంచిదమ్మా, పాపం ఏ పని ఉంది రాలేదు, మంచిది, అలాగే మానేసి పని చూసుకోమ్మా అన్నాను అనుకో, అయ్యగారు మంచోడు అవుతాడు. నేను అలా అంటలేదుగా. నేనేమంటున్నా, ఎందుకు రావు నువ్వు ఆదివారం, ఏం పని నీకు? దేవుడికి ఎక్కువ, నీకు పని ఎక్కువ. అరవటం వల్ల ఏమవుతుంది మీకు?
మేము గయ్యారు గంపరా బాబు. ఆయన అయ్యగారు చెప్పుకోండి. ఈ మధ్య నాతో మాట్లాడటం మానేశారు చాలా మంది. నిజం. ఎందుకని? అయ్యగారు అయితే ఏమంటారు, అమ్మగారు అయితే అది అందుకే నాకు చెప్పడం మంచిది, వందనాలు. అయ్యగారు కూడా అదే నన్ను మాట్లాడుకున్నంతమే మంచిది అన్నారు. ఓకే వందనాలు, మీ ఇష్టం. ఇంకా మేము చెప్పకపోతే మేము ఉత్తరవాది, అర్థమైందా? చెప్పకపోతే మేము ఉత్తరవాది. చెప్తున్నాం కాబట్టి మీరు తిట్టుకున్నా పర్వాలేదు, తిట్టుకోకపోయినా పాడపాటి ఏమి ఇచ్చినా నీకు వందనాలే, ఏమి ఇవ్వకపోయినా నీకు వందనాలే, తిట్టుకున్నా నీకు వందనాలే, తిట్టుకోకపోయినా నిండు వందనాలు. కనుక ఈ జ్ఞాపకార్థ కూడికలను బట్టి మనం ఒక నీతిని తెలుసుకుంటాం. ఆయన నిజంగా చెప్తున్నాను, మందిరానికి 7 గంటలకు ప్రార్థన. మనం ఎన్నింటికి వస్తున్నాం? మనం ఎవరు చెప్పి అయ్యగారికి ఇచ్చేస్తాం సమయం. 7 గంటలకు మనం ప్రార్థన. ఎన్నింటికి వస్తున్నాం? 7:30. అసలు బలారాలు వద్దనుకున్న వాళ్ళు 8ంటికి వస్తారు. ఆయన ఎప్పుడు వెళ్ళేవాడు తెలుసా? 7ంటి ప్రార్థనకే 6ంటికే వెళ్ళి కూర్చునేవాడు. నిజం. అక్కడ ఎవరినైనా అడిగినా అలా ఉండాలి. 6ంటికల్లా మందిరంలో మరి ప్రార్థన చేస్తాడా? లేదు, ఎక్కడ కుర్చీలో కూర్చుని ఎవరున్నారు ఎవరున్నారు చూసుకుంటుండేవాడు. కానీ ఏ టైంకి వెళ్ళిపోయాడు తెలుసా? 6ంటికి వెళ్ళిపోయాడు. మళ్ళీ వచ్చేటప్పుడు కూడా అక్కడ అయ్యగారు ఆశీర్వాదం ఇచ్చి ఆమె అనే లోపు కింద ఉండేవాడు. ఎందుకంటే ఒళ్ళుగల మనిషి కదా, దిగలేడు కదా గబగబా, మరి వీళ్ళందరూ వచ్చి ఇబ్బంది పడతారని ఆమె అందరూ ఈయన కింద ఉండేవాడు. మళ్ళీ కానుక వేయాలంటే మనోడు చినిగిపోయినాయి, నలిగిపోయినాయి, ఆ పదులు అతికించుకోలేక ఆ పదులు ప్లాస్టర్ వేయాల చచ్చిపోతున్నాం మేము. ఎలాంటి చేసేవాడు తెలుసా? 10 రూపాయల కట్ట సీల్ కట్ట తెచ్చి పెట్టుకునేవాడు బైబిల్లో. ఇక 10 రూపాయలు తీసి వేస్తా ఉన్నాడు. ఆ 10 రూపాయలు 3, 4 తీసి నలిగిపోకుండా అసలు దేవుడికి ఇచ్చేది అలా ఉండాలిరా అని చెప్పి వేసేవాడు. ఆయన చచ్చిపోయిన తర్వాత ఆయన ఆస్తి మాకు వచ్చింది ఏంటో చెప్పనా? మాకు వచ్చిన ఆస్తి 1000 రూపాయలు కట్ట, 10 రూపాయలు కట్ట, 1000 రూపాయలు. అది ఎవరికి ఇచ్చాడు అనుకుంటున్నారు? అలా ఆవిడ అడిగింది. అలా ఆవిడంటే ఎవరో మా అత్తయ్య గారు అడిగింది, నేనేమో నీకు అని కొడుకుని పిలిచి ఆ 1000 రూపాయలు కట్ట ఆయన చేతిలో పెట్టాడు. ఎందుకు చెప్తున్నాను, 1000 రూపాయలు అంటే అది ఎంత వాల్యూ తెలుసా? దేవునికి కొత్త నోటు ఇవ్వాలి అన్నది బైబిల్లో పెట్టుకున్నవాడు. ఎవ్వరు అడిగినా ఇచ్చేవాడు కాదు. ఇక చచ్చిపోయే ముందు ఆ అయ్యగారిని పిలిచి ఆ 1000 రూపాయలు ఇచ్చాడు.
మనం నేర్చుకోవాలి, కొన్ని కొన్ని నేర్చుకోవాలి. నువ్వు వేసేది ఎంతైనా సరే దేవుని విషయంలో అది ఎట్లా ఉండాలి తెలుసా? శ్రేష్టమైనదిగా ఉండాలి. హల్లెలూయా. అది ఆయన నేర్చుకున్నాడు. మేము రక్షణ తీసుకున్న తర్వాత, వాళ్ళకి రక్షణ ఇప్పించిన తర్వాత, రక్షణ తీసుకున్న తర్వాత మళ్ళీ మనిషి మారలేదు, దేవుని కొరకే ఉన్నాడు అనే సాక్ష్యాన్ని దేవుడు ఆయన పట్ల నెరవేర్చబడింది. హల్లెలూయా. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించిన గాక.